మీకు జుట్టు నల్లగా రావాలన్నా, షైనింగ్తో ఉండాలన్నా, త్వరగా పొడవు పెరగాలన్నా, ఇది ఒక వయసుతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరూ, పిల్ల పెద్ద అందరూ వాడచ్చండి. మగవాళ్ళు ఆడవాళ్ళు అందరూ కూడా వాడుకోవచ్చు. ఈ షాంపూ అనేది మీకు ఎంతో మంచి రిజల్ట్ని ఇస్తుందండి. షాంపూ చక్కగా వాడుకొని చూడండి.
వీడియో ఆఖరిలో ఈరోజు మా ఇంట్లో పూజ నేను ఎలా చేశానో కూడా చూడండి. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు జనవరి 1 కదా.
హలో అండి, welcome to my channel Padma Pulivarthi Vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ముందుగా అందరికీ ఈరోజు జనవరి 1 కదా, హ్యాపీ న్యూ ఇయర్ అండి. కొత్త సంవత్సర శుభాకాంక్షలు. ముఖ్యంగా ఫస్ట్ నా సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా హ్యాపీ న్యూ ఇయర్ అండి. అలాగే నా వీడియోస్ చూసే ప్రతి ఒక్కరికి పేరు పేరున హ్యాపీ న్యూ ఇయర్ అండి. ఇంకొక విషయం అండి, నాకు ఫోన్లో రోజు ఆర్డర్ చేసుకోవటం కోసం వాట్సాప్లో హాయ్ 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 అని పెడుతూ ఉంటారు కదా, వాళ్ళైతే చెప్పలేనంత మంది హ్యాపీ న్యూ ఇయర్ పెట్టున్నారండి. వాళ్ళందరికీ పెట్టడం కుదరదు కాబట్టి, నేను హ్యాపీ న్యూ ఇయర్ చెప్పటం కుదరదు కాబట్టి ఫోన్లో అంతమందికి వాళ్ళందరికీ కూడా పేరు పేరున హ్యాపీ న్యూ ఇయర్ చెప్తున్నానండి. నాకు ఫోన్లో ప్రతి ఒక్కరూ హ్యాపీ న్యూ ఇయర్ అని ఎవరైతే పెట్టారో వాళ్ళందరికీ కూడా పేరు పేరున హ్యాపీ న్యూ ఇయర్ చెప్తున్నానండి. నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా చాలా బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా ఈరోజు నేను ఉదయాన్నే పూజ చేసుకొని, అందులో సోమవారం రోజు వచ్చింది కదా ఈరోజు హ్యాపీ న్యూ ఇయర్, శివుడి ముందు కూర్చొని నా సబ్స్క్రైబర్స్, నా వీడియో చూసే వాళ్ళందరూ కూడా చాలా బాగుండాలని చెప్పి, మీ ఫ్యామిలీస్ అన్నీ కూడా బాగుండాలని నేను ఈరోజు మనస్ఫూర్తిగా కోరుకున్నానండి. ఇక వీడియోలోకి వద్దామండి. ఈరోజు జనవరి 1 సందర్భంగా నేను ఒక మంచి ప్రోడక్ట్ని, ప్రతి ఒక్కరికి ఉపయోగపడే ప్రోడక్ట్ అండి. అది జెంట్స్ అని లేదు, లేడీస్ అని లేదు, పిల్లలని లేదు, పెద్దవాళ్ళని లేదు, అందరికీ ఉపయోగపడే ప్రోడక్ట్ ఒకటి రిలీజ్ చేస్తున్నానండి ఈ జనవరి 1వ తేదీ సందర్భంగా. అది చాలా చాలా మంచి ప్రోడక్ట్ అండి. ఆ ప్రోడక్ట్ ఏంటో చూడబోయే ముందు ఫస్ట్ టైం మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూస్తూ ఒక లైక్ కొట్టండి, ఎందుకంటే మీ సపోర్ట్ అనేది నాకు చాలా చాలా అవసరం అండి.
మీరు ఒక్క లైక్ కొట్టినందువల్ల నా వీడియో అనేది ఎంతో మందికి చేరువవుతుందండి. ఇంత మంచి మంచి వీడియోస్, ఫేస్ ప్యాక్స్ అవనివ్వండి, హెయిర్కి సంబంధించి అవనివ్వండి, నేను హెయిర్ ఆయిల్ ఎంత సక్సెస్ చేశారో మీరు ఫేస్ ప్యాక్స్ కూడా అంతకంటే కూడా డూపర్ హిట్ చేశారండి. అలానే ఫేస్కి సంబంధించిన సీరమ్స్ అవనివ్వండి, మాయిశ్చరైజర్స్ అవనివ్వండి, ఫేస్ ప్యాక్స్ అవనివ్వండి, ప్రతి ఒక్కరూ నన్ను ఎంతగానో ఆదరించి అందరూ కూడా నన్ను అభిమానించి నా మీద నమ్మకం పెట్టి ఈ ప్రోడక్ట్స్ అన్నీ కూడా, పద్మాస్ ప్రోడక్ట్స్ అన్నీ కూడా మీరు ఇష్టపడి ఇష్టంతో తీసుకుంటున్నందుకు పేరు పేరున మీ అందరికీ కూడా thanks చెప్తున్నానండి, నా ప్రోడక్ట్స్ని ఇంత ఆదరిస్తున్నందుకు. ఇక వీడియోలోకి వద్దామండి. ఈరోజు కొత్తగా నేను మీ ముందుకు తీసుకురాబోయే ప్రోడక్ట్ హెర్బల్ షాంపూ అండి. ప్రతి ఒక్కరూ హెయిర్ ఆయిల్ తీసుకున్న ప్రతి ఒక్కరు కూడా చాలా రోజుల నుంచి మేడం మాకు షాంపూ కూడా అందించండి, మాకు షాంపూ కూడా అందించండి అని చెప్పి విపరీతంగా నన్ను అడిగి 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 వాళ్ళకి నేను చెప్పి త్వరలో వస్తుందమ్మా, త్వరలో వస్తుంది మీ ముందుకి అని చెప్పి ఇప్పటి వరకు నాకు టైం తీసుకున్నానండి. ఎందుకంటే అది టెస్టింగ్లో ఉంది షాంపూ అనేది. టెస్టింగ్ అయ్యి నేను మొత్తం ఇప్పుడు వాడుకున్న తర్వాత నేను ఈ రోజు కూడా తలస్నానం నేను ఆ షాంపూతోనే చేశానండి. షాంపూతో తలస్నానం చేసి ఒక 5-6గురితోటి నేను ఆ షాంపూ ఎలా ఉంది అనేది వాడి టెస్టింగ్ అంతా అయిపోయిన తర్వాత నేను మీ ముందుకి తీసుకురావటం జరిగిందండి. ఈరోజు విడుదల చేస్తున్నాను. ఈ రోజు నుంచి జనవరి 1వ తేదీ నుంచి మీకు హెర్బల్ షాంపూ అండి. ఆ షాంపూ పేరు పద్మాస్ ప్రోడక్ట్స్లో మీకోసం హెర్బల్ షాంపూ కూడా రేపటి నుంచి ఈ రోజు నుంచే మీకు అందుబాటులో ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా హెయిర్ ఆయిల్ తీసుకునే ప్రతి ఒక్కరు అడుగుతున్నారు కాబట్టి మీకోసం అందరి కోసం హెర్బల్ షాంపూ కూడా ఈ రోజు నుంచి రిలీజ్ చేస్తున్నాను. ప్రతి ఒక్కరూ ఆర్డర్ చేసుకొని వాడుకొని చూసి ఎలా ఉందో నాకు కాల్ చేసైనా చెప్పండి, లేదంటే కామెంట్లు అయినా చెప్పండి. ఇక నేను విడుదల చేసే హెర్బల్ షాంపూ గురించి చెప్పాను కదండి. నేను ఆ షాంపూ ఎలా ఉంటుంది బాటిల్లో పోసి మీకు చూపిస్తానండి. షాంపూ అసలు హెర్బల్ షాంపూ అంటే ఎలా ఉంటుంది అని మొత్తం అన్ని న్యాచురల్ ఆర్గానిక్ ఐటమ్స్ తోటేనండి. కుంకుడు పౌడరు అన్నీ ఉంటాయండి. మీ జుట్టుకి ఎంతో మేలు చేస్తుంది ఈ షాంపూ అనేది. ప్రతి ఒక్కరూ వాడుకోండి. మీ అందమైన జుట్టుని రాలిపోకుండా మీరు కాపాడుకోండి. రాలిపోయి ఉన్నా కూడా మళ్ళీ తిరిగి వచ్చేలా చేస్తుందండి ఈ షాంపూ అనేది. మీరు కేరళ హెయిర్ ఆయిల్ ఎంతమంది అయితే అప్లై చేస్తున్నారో వారందరికీ కూడా నేను షాంపూ ఇప్పటి వరకు అయితే ఇవ్వలేకపోయానండి. చాలా మంది అడుగున్నారు. వాళ్ళందరూ కూడా నా వీడియోస్ చూస్తారు కాబట్టి ఈ హెర్బల్ షాంపూను కూడా మీరు తీసుకొని, హెయిర్ ఆయిల్ తీసుకునే వాళ్ళు హెయిర్ ఆయిల్తో పాటు షాంపూ కూడా తీసుకొని వాడుకోండి. ఎవరు బలవంతమైతే ఎవరిని నేను చెయ్యనండి, తీసుకోండి మా ప్రోడక్ట్ తీసుకోండి అని నేను, ఎందుకంటే నన్ను అందరూ వాడుకొని చూసి నన్ను బ్రహ్మాండంగా ఆదరిస్తున్నారు, నా ప్రోడక్ట్స్ని ఆదరిస్తున్నారు, నా మీద నమ్మకంతో తీసుకొని వాడుకుంటున్నారు. చాలా బాగున్నాయి మేడం, చాలా చాలా thanks madam, మా జుట్టు ఎంత బాగా పెరుగుతుందంటే అంత బాగా పెరుగుతుంది, మాకు కొత్త హెయిర్ వచ్చింది అని చెప్పి వాళ్ళు చెప్తుంటే నాకు అది చాలండి, అంత సంతోషంగా ఉంది వాళ్ళు అలా చెప్తుంటే. నా కాన్సెప్ట్ ఏంటి అంటే ప్రతి ఒక్కరికి కూడా నేను హెయిర్ అనేది అందించాలి. వాళ్ళు హెయిర్ మాకు లేదు, హెయిర్ ఊడిపోతుంది అని బాధపడే వాళ్ళందరికీ కూడా నేను మంచి హెయిర్ని అందించే విధంగా నేను ఈ ప్రోడక్ట్స్ని మీకు అందిస్తున్నా. అంతేకాని ఏదో బాగలేనివి అవి అలాంటివి మీ అందరికీ అందించి అంత అట్లాంటి అవసరం అయితే నాకు లేదండి. నేను మీ ముందుకి ఏదైనా సరే ముందు నేను వాటిని వాడి చూసి టెస్ట్ చేసి మంచి మంచి ఐటమ్స్ తోటి ఉన్న వాటినే మీకు రిలీజ్ చేస్తున్నానండి. అంత మంచి హెర్బల్ షాంపూ అండి. కేరళ హెయిర్ ఆయిల్ని ఎంతగా మీరు ఆదరించారు, అలానే కాఫీ గోట్ మిల్క్ సోప్ని ఎలా ఆదరిస్తున్నారు, అలాగే ఈ హెర్బల్ షాంపూని కూడా ఆదరిస్తారని, ఇది సూపర్ డూపర్ హిట్ అవుతుందని నేను ఆశిస్తూ జనవరి 1వ తేదీన మీ ముందుకి ఆ షాంపూని తీసుకొస్తున్నానండి. కాకపోతే ఈరోజు జనవరి 1 నేను రిలీజ్ చేయకముందే జస్ట్ ఇప్పుడే ఒక ఆవిడ కాల్ చేసి ఆయిల్ బుక్ చేసుకుంటూ షాంపూ ఏమైనా ఉందా మేడం అని అంది. షాంపూ ఉందని చెప్పాను. ఆవిడైతే మనీ వేసేయటం కూడా జరిగింది నాకు. ఆవిడని మాత్రం గుర్తుపెట్టుకుంటాను. ఫస్ట్ ఆర్డర్ ఆమెదేనండి. ఆల్రెడీ నాకు ఫస్ట్ ఆర్డర్ రావటం జరిగింది. సెకండ్ థర్డ్ కూడా ఎవరో వాళ్ళ పేర్లు నేను తర్వాత చెప్తానండి. ఇప్పుడే జస్ట్ ఒక ఆవిడైతే షాంపూ కూడా ఆర్డర్ చేసుకున్నారు. ఇక ఆ షాంపూ ఎలా ఉంటుంది ఏంటి అనేది నేను మీకు క్లియర్గా దగ్గర నుంచి బాటిలు, నేను ఆ బౌల్లో ఎక్కువ షాంపూని కూడా మీకు చూపిస్తానండి. చాలా బాగా మురికిపోతుంది, జుట్టు భలే షైనింగ్తో మెరుస్తుంది, అంత బాగుందండి. ఎందుకంటే మీరు ఏదో కెమికల్ కలిసిన షాంపూ పెట్టి మీరు తలస్నానం చేస్తారు కదండి, దానివల్ల అయితే నో యూజ్ అండి. మనం ఏదైనా ఉపయోగపడేలాగా మనం హెర్బల్ షాంపూ అంటే అందులో ఎన్ని రకాల పౌడర్స్ ఉంటాయో తెలుసా అండి. న్యాచురల్గా మేమే తయారు చేపించి ఆ పౌడర్లను మిక్స్ చేసి అందులో కుంకుడుగాయ కూడా ఉంటుందండి. చేదు అనేది మన స్కాల్ప్కి బాగా పట్టిందనుకోండి, జుట్టు అనేది అస్సలు ఊడనే ఊడదండి, అంత బాగుంటుంది షాంపూ. ఆల్రెడీ నేను మా ఇంట్లో వాళ్ళందరూ కూడా వాడారు, చాలా చాలా బాగుందండి. ఈ షాంపూ వాడుకుంటే మీరు ఒకసారి వాడారంటే ఇక సంవత్సరాల తరబడి సంవత్సరాల తరబడి ఈ షాంపూనే వాడతారండి. జెంట్స్ కూడా బాగా ఇష్టపడతారండి ఈ షాంపూ. ఎందుకంటే తలస్నానం చేసిన తర్వాత జుట్టు ఇలా పట్టుకున్నా కూడా స్మూత్గా సాఫ్ట్గా ఉంటుందండి ఆ షాంపూతో తలస్నానం చేస్తే. ప్రతి ఒక్కరూ ఒక్కసారి ఆ షాంపూని తీసుకొని మీ జుట్టుని రాలిపోకుండా జాగ్రత్తగా ఉండేలాగా జాగ్రత్త తీసుకొని ఈ షాంపూ తీసుకొని మీరు వాడుకోండి, మీ అందమైన జుట్టుని కాపాడుకోండి. ఇకపోతే చాలా రోజుల నుంచి అడుగుతున్నారండి, ఈ హెర్బల్ షాంపూ కావాలి మేడం, కావాలి మేడం, మీరు ఆయిల్ ఇస్తున్నారు కదా, షాంపూ కూడా ఇస్తే మీరు ఆయిల్ ఇస్తున్నారు కదా మేడం, షాంపూ కూడా ఇస్తే చాలా బాగుంటుంది అని చాలామంది చాలా రిక్వెస్ట్ చేస్తున్నారండి. నాకు బాంబే నుంచి, ఢిల్లీ నుంచి కూడా అందరూ ఆర్డర్ చేసుకుంటారు. వేరే అమెరికాలో ఉండే వాళ్ళు అవనివ్వండి, అందరు కూడాను ఇక్కడికి వచ్చి మేము ఇండియా వస్తాం మేడం, మీ ప్రోడక్ట్స్ తీసుకుంటాము అని చెప్పి ఇక్కడికి వచ్చినప్పుడు కాల్ చేసి వాళ్ళు అమెరికా వెళ్తూ అన్నీ మన దగ్గర తీసుకువెళ్ళటం జరుగుతుందండి. అంత బాగున్నాయి పద్మాస్ ప్రోడక్ట్స్ అనేవి అందరూ చెప్పటం జరిగింది. కామెంట్స్లో కూడా మీరు చూస్తూనే ఉంటుంటారండి. కాకపోతే ఫోన్లో అందరూ చాలా బాగుంది మేడం, చాలా బాగుంది మేడం అని ఫోన్లో మెసేజ్లు పెడుతున్నారండి, వాట్సాప్లో పెడుతున్నారు. దయచేసి జనాల్లోకి వెళ్ళాలి, ఇంత మంచి ప్రోడక్ట్స్ జనాలందరికీ తెలియాలి అని అంటే ప్రతి ఒక్క సబ్స్క్రైబర్కి రిక్వెస్ట్ చేసి నేను చెప్తున్నానండి, నా ప్రోడక్ట్ తీసుకొని వాడిన వాళ్ళందరూ కూడా ఛానల్లో కామెంట్లో పెట్టండి, ఈ ప్రోడక్ట్ చాలా బాగుంది, పద్మాస్ ప్రోడక్ట్స్లో ఈ ప్రోడక్ట్ అనేది చాలా బాగుంది, హెయిర్ ఆయిల్ అనేది బాగుంది, లేదా హెర్బల్ షాంపూ బాగుంది, కాఫీ గోట్ మిల్క్ సోప్స్ ఉన్నాయి కదండి అవి చాలా బాగున్నాయి అని చెప్పి. ఫేస్ ప్యాక్స్ అనేవి ఇక నేను చెప్పనక్కర్లేదు అనుకోండి, పార్లర్కి వెళ్ళటం మానేశారు నా సబ్స్క్రైబర్లు అవనివ్వండి, నా వీడియోస్ చూసే వాళ్ళందరూ కూడా పార్లర్లకు వెళ్ళట్లేదు. ఎంతమంది పార్లర్ల వాళ్ళు నన్ను తిట్టుకుంటున్నారో ఏమో నాకు తెలియదు, కానీ నా టార్గెట్ అంతా కూడా నా ఛానల్ చూసేవాళ్ళు, నా సబ్స్క్రైబర్స్ వాళ్ళందరికీ కూడా మంచి మంచి ప్రోడక్ట్స్ కానివ్వండి, మంచి మంచి టిప్స్ అవనివ్వండి, మంచి మంచి ఫేస్ ప్యాక్స్ అవనివ్వండి, అన్నీ అందించాలనేదే నా కోరికండి. నేను అందిస్తూనే ఉంటాను మీకోసం మంచి మంచి ప్రోడక్ట్స్. ఈరోజు జనవరి 1 కదండి. నిజంగా నిజం చెప్పాలంటే నాకు ఈ జనవరి 1 రోజున ఏం చేసుకోవాలనే అంత ఇంట్రెస్ట్ ఉండదండి. కాకపోతే ఉగాది పండుగ అనేది నేను చాలా బాగా చేసుకుంటా, అది మనకి సంవత్సరాదండి. జనవరి 1 అనేది అసలు మంద కాదు, మనం జరుపుకోవాలి అనే రూల్ ఏం లేదు. కాకపోతే ఏదైనా ఒక 10 మంది కలిసి ఒక పని చేస్తున్నారు అంటే, ఒక 10 మంది కూడి ఒక చోట ఉన్నారు అంటే ఆ రోజు అది పండగే కదండి. ఎక్కువ మంది ఈ రోజున అన్ని పనులు మొదలు పెడతారు కాబట్టి జనవరి 1న ఇంకా అదే ఒక వేడుకగా ఒక పండుగగా చేసుకుంటున్నారు. కాబట్టి ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఫస్ట్ నిద్ర లేచి, ఆడవాళ్ళైతే వంటగదిలోకి వెళ్ళి స్టవ్ శుభ్రం చేసుకొని స్టవ్ను పూజించుకొని చక్కగా ఫస్ట్ పాలు పొంగించుకుంటే మంచిదండి. ఎందుకంటే ఈ రోజునే అందరం అన్ని పనులు మొదలు పెట్టుకుంటాం కాబట్టి జనవరి 1వ తేదీన అలా పాలు పొంగినట్టే మన కాపురం కూడా పొంగుతుందని అంటారు. అందుకే ఫస్ట్ పాలు పొంగించుకోవాలి. అది పూజ అన్నీ చేసుకున్న తర్వాత ఫస్ట్ నోరు తీపి చేసుకుంటే మనం సంవత్సరం అంతా కూడా మనం చేసే పనులు అవ్వనివ్వండి, ఏవైనా మనం ఒక అడుగు ముందుకు వెయ్యాలన్నా కానివ్వండి, అన్నీ స్వీట్ స్వీట్గా శుభవార్తలు వింటామండి. స్వీట్ తిన్నాము అంటే ఇక మనకు అన్ని శుభాలే జరుగుతాయని అర్థమండి. అందుకే నేను ఉదయం లేవగానే శుభ్రంగా స్టవ్ అది తుడిచి పూజ చేసుకొని పాలు పొంగించుకొని ఆ తర్వాత పొంగల్ చేశానండి. నేను దేవుడికి పూజ చేశాను. జస్ట్ వీడియో స్టార్టింగ్లో నేను పూజ ఎలా చేశానో కూడా మీరు ఒకసారి చూడండి, దేవుణ్ణి, మా దేవుణ్ణి. అలాగే పాలు పొంగించుకున్నాను, అది కూడా చూడండి. పొంగల్ చేసుకొని నోరు తీపి చేసుకున్నామండి. ఇక అది ఈరోజు. ఇక మరి మరొక్కసారి చెప్తున్నానండి, నా సబ్స్క్రైబర్స్ అందరు కూడా మీరందరూ ఈ జనవరి 1న సంతోషంగా ఉండాలి. ఇక ఇక్కడి నుంచి ఈ సంవత్సరం అంతా కూడా మీరు సుఖంగా ఉండాలని, మీరు పిల్ల పాపలతో మీ ఫ్యామిలీస్ తోటి హ్యాపీగా ఉండాలి, సంతోషంగా గడపాలని నేను మరొక్కసారి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీకు ఇప్పుడు హెర్బల్ షాంపూ ఎలా ఉంటుందనేది నేను చూపిస్తానండి, చూద్దాము. మీకోసం హెర్బల్ షాంపూ అంటే ఇలా ఉంటుందండి. బాటిల్స్ హాఫ్ లీటర్ బాటిల్స్ అండి ఇవి. ఈ బాటిల్ తీసుకోండి, వాడి చూడండి. ప్రతి ఒక్కరు కూడా ఒక బాటిల్ తీసుకొని ఫస్ట్ ట్రయల్కి మీరు వాడుకొని చూసిన తర్వాతే మళ్ళీ తీసుకోండి. ఇలా ఉంటుందండి హెర్బల్ షాంపూ అంటే. అన్ని రకాల పౌడర్స్ తోటి, ఆకులండి. పౌడర్స్ అంటే మేము ఆకులు పొలంలో పండిస్తాం కదా, నూనె ఎలా అయితే తయారు చేస్తామో అలానే ఇందులో కూడా అన్ని రకాలు వేసి చేస్తామండి. ఎందుకంటే ఏ కెమికల్ అనేది ఉండదండి ఈ షాంపూలో. కెమికల్ లేకుండా వాడుకునే షాంపూ అండి. ఎందుకంటే ఇప్పుడు ప్రతిదీ కల్తీ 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 కల్తీయే కదండి. మనం తినే తిండి కల్తీ, వాడే ఐటమ్స్లో కల్తీ, అన్నీ కల్తీయే కదండి. కల్తీ లేకుండా ఇలాంటి మంచివి వాడాము అంటే మనకి ఆరోగ్యానికి మంచిదండి. మనకి స్కాల్ప్ కూడా చాలా బాగుంటుంది, స్కిన్ క్యాన్సర్లు కూడా రాకుండా ఉంటాయండి. ఇలాంటి షాంపూస్ కనుక మనం వాడాము అంటే, హెర్బల్ షాంపూ కనుక వాడితే తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా హెర్బల్ షాంపూని వాడుకొని చూడండి. ఎలా ఉందో నాకు కాల్ చేసి చెప్పచ్చు, కామెంట్లో చెప్పచ్చు. మీకు ఎక్కువగా ఒక బౌల్లో షాంపూ ఎలా ఉంటుందో చూపిస్తాను, చూడండి.
చూడండి, షాంపూ అనేది దగ్గరగా మీకు చూపిస్తున్నానండి. ఒక వైట్ బౌల్ తీసుకొని అందులో అయితే మీకు క్లియర్గా క్లారిటీగా కనిపిస్తుంది షాంపూ అసలు ఎలా ఉంటుంది అనేది. చూడండి, నీడలు తేలుతూ ఉంటుందండి, అంత బాగుంటుంది. షాంపూ చూస్తేనే ఇలా ఉంటే ఇంకా అది వాడుకుంటే మన జుట్టు ఎలా ఉంటుందో ఊహించండి. ఈ షాంపూ తీసుకొని ఊడిపోయే మీ జుట్టుని ఊడిపోకుండా జాగ్రత్తగా కాపాడుకోండి. ఒక్కసారి ఊడిపోతే రావటం చాలా కష్టమండి జుట్టు.
చూసారు కదండి, హెర్బల్ షాంపూ గురించి నేను చెప్పాను. మీకు జుట్టు నల్లగా రావాలన్నా, షైనింగ్తో ఉండాలన్నా, త్వరగా పొడవు పెరగాలన్నా, ఇది ఒక వయసుతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరూ పిల్ల పెద్ద అందరూ వాడచ్చండి. మగవాళ్ళు ఆడవాళ్ళు అందరు కూడా వాడుకోవచ్చు. ఈ షాంపూ అనేది మీకు ఎంతో మంచి రిజల్ట్ని ఇస్తుందండి. షాంపూ చక్కగా వాడుకొని చూడండి. చూశారు కదా మీరు హెర్బల్ షాంపూ ఎలా ఉంది అనేది. షాంపూనే మీరు రియల్గా చూశారు కదండి. ప్రతి ఒక్కరు వాడుకొని చూడాలేమో, అసలు షాంపూ కలర్ ఎలా ఉంటుందో అని చాలామందికి డౌట్ ఉంటుంది కదా. అలాంటి వాళ్ళందరికీ కూడా డౌట్ లేకుండా నేను షాంపూ ఎలా ఉంటుంది అనేది కూడా నేను మీకు క్లియర్గా చూపించాను. హెర్బల్ షాంపూ అంటే ఇలా ఉంటుందండి. ఏ కెమికల్ లేని షాంపూ అండి ఇది. కెమికల్ కలిపిన షాంపూని వాడుకుంటే మీ జుట్టును మీరు కోల్పోతారండి. అలా కెమికల్ లేకుండా కనుక ఈ షాంపూలు వాడుకుంటే మనం క్యాన్సర్ వచ్చే సమస్యల నుంచి కూడా దూరం అవ్వచ్చండి. ఆల్రెడీ క్యాన్సర్ పేషెంట్లు ఉంటారు కదా, వాళ్ళకు హెయిర్ చాలా లాస్ అయి ఉంటారు కదా, అలాంటి వాళ్ళు కూడా ఇలాంటి హెర్బల్ షాంపూలు వాడుకొని వాళ్ళ జుట్టుని తిరిగి తెప్పించుకోండి. చాలా చాలా బాగుంటుందండి. ఇది లేడీస్, జెంట్స్, పిల్లలు, పెద్దవాళ్ళు అందరూ వాడుకోవచ్చు. అందమైన జుట్టుని మీ సొంతం చేసుకోండి ఈ హెర్బల్ షాంపూని వాడుకొని. ఇంత అందమైన షాంపూని ఈ జనవరి 1న నేను విడుదల చేసి మీకోసం అందిస్తున్నాను. ఈ నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంత మంచి షాంపూని ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరు షేర్ చేయండి. వీడియో చూస్తూ ప్రతి ఒక్కరు కూడా వీడియోకి ఒక లైక్ కొట్టండి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూసే వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను పెట్టే వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. అందుకని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియో నచ్చితే మళ్ళీ అడుగుతున్నాను, ఒక్క లైక్ కొట్టండి. ఓకే అండి, షాంపూ తీసుకొని వాడుకున్న తర్వాత ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. ఇంకొకసారి మళ్ళీ చెప్తున్నాను, అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి. 2024లో అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకే, బాయ్ అండి.
మా ఇంట్లో ఈరోజు ఉదయాన్నే పూజ కూడా చేశానండి. లేవగానే శుభ్రంగా స్నానం చేసి స్టవ్ని పూజించుకొని ఆ తర్వాత పాలు పొంగించుకొని పొంగల్ చేసుకున్నాను. పాలు పొంగించిన క్లిప్పింగ్ అనేది మిస్ అయిపోయిందండి.
పొంగల్ చేసేసాను. ఈరోజు సోమవారం, శివుడికి ఎంతో ఇష్టమైన రోజు కదా. శంకు పువ్వులు మా చెట్లకి చాలా పూసాయండి. శివుడికి ఇష్టమైన శంకు పువ్వుల్ని చక్కగా అలంకరించుకున్నాను, పొంగల్ చేసుకున్నాను, కొబ్బరికాయ కుట్టుకున్నాను. తేనె శివుడికి నైవేద్యంగా ఈరోజు సమర్పించాము అంటే మనకి ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. అలాగే శనగపప్పు నైవేద్యం కూడా సమర్పించుకున్నానండి. పిల్లలు చదువుల్లో కానీ ఏ ఆటంకాలన్నా ఉన్నా కూడా తొలగిపోతాయని చెప్పి శనగపప్పుతో కూడా స్వీట్ చేసి నైవేద్యాన్ని సమర్పించి పొంగల్ చేసుకున్నాను. వడపప్పు, బెల్లము, తాంబూలము సమర్పించుకున్నానండి. ఇదండి ఈరోజు మా ఇంట్లో పూజ అలంకరణ. చాలా సింపుల్గా చేసుకున్నాను. శివుడికి ఇష్టమైనవన్నీ పెట్టుకున్నాను. పప్పు నైవేద్యం అండి. పప్పు, కొబ్బరికూరు, యాలక్కాయలు వేసుకొని మనం తీపి బెల్లం వేసి చేసుకొని మనం శివుడి దగ్గర పెట్టుకున్నాము అంటే.
చారుముఖమండలాం విమలగండలంబి మణిమండలాం హారదామ పరిశోభమానకుచభారభీరుతనుమధ్య.